అంటే మనం దాదాపుగా నాయర్పట్టి సెంటర్కి వచ్చేప్పటికి 8 ఆ టైం అయిపోయింది. ఇంక 8 అయిపోయింది. మనం మీరు ఎప్పుడో మధ్యాహ్నం 2ంటికి బయలుదేరి వచ్చి ఉంటారు చాలామంది, కొంతమంది 3ంటికి బయలుదేరి వచ్చి ఉంటారు. కాబట్టి ఇక్కడి నుంచి తిప్పేసి స్టేడియం ఓపెన్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పని అక్కడి నుంచి ఇటు రావడం జరిగింది. డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు, ఆయన అవనిగడ్డ గ్రామంలో జన్మించి పాఠశాల విద్యాభ్యాసం అంటే 10వ క్లాస్ వరకు కూడా పూర్తిగా అవనిగడ్డలో చదువుకుని, ఇంటర్మీడియట్ మచిలీపట్నం నేషనల్ కాలేజీలో చదువుకుని, అక్కడి నుంచి వైద్య వృత్తి తర్వాత అంటే ఎంబీబీఎస్ తర్వాత సర్జన్, సర్జన్ తర్వాత మళ్ళీ క్యాన్సర్ సర్జన్గా ఆయన విద్యను అభ్యసించి సుమారుగా 1988వ సంవత్సరం నుంచి, అంటే అప్పటికి ఇంకా క్యాన్సర్ గురించి పెద్దగా జనాలకి అంతగా అవగాహన లేని రోజుల్లో 1988లో ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ వస్తే ఎక్కడికి వెళ్ళాలంటే ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు కలిపి సింహాద్రి చంద్రశేఖర్ గారే మనకు కనపడేవాడు. మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి మొత్తం అంతా చేస్తే, మొన్న 4 రోజుల క్రితం కలెక్టర్ ఆఫీస్లో 2 కాగితాలు తీశారు. మొత్తం చచ్చిపోయాం, అసలు బిక్క చచ్చిపోయాం. జగన్ గారు కూడా చెప్పుకొచ్చాను, ఏంటి ఆ కాగితాలు అంటే రెండో కంటి తెలియకుండా చీకట్లో 2018వ సంవత్సరంలో గరాల దెబ్బ దగ్గర నుంచి మాలకాలంక వరకు చిన్నాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం భూమి మొత్తాన్ని కూడా ముడాకి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నట్టుగా జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ రాంబాబు ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం. ఆ పొలాన్నంతా కూడా 2017 సంవత్సరంలో రెండో కంటికి తెలియకుండా మొత్తాన్ని పోర్టుకి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఖచ్చితంగా ఇప్పుడు ఏం చేయాలంటే అంతా రికార్డు అంతా తయారైపోయింది. దీనికి వచ్చి చెప్తాడు, హామీ ఇస్తాడు. పోర్టుకి ఎట్లా అయితే హామీ ఇచ్చాడో ఈ భూములు కూడా ఖచ్చితంగా తన మాట చెప్తాడు. 4 రోజుల క్రితం, 3 రోజుల క్రితం ఈ కూటమి అంతా కూడా మేమంతా రాత్రిపూట తన్నుకుంటాం, పగలు కలిసి ఉంటామని జనాలకు చెప్తాకి ఇట్లాగే ఒక ఊరేగింపు తీస్తే మనోళ్ళందరూ కూడా వాళ్ళ ఊరేగింపు, వాళ్ళ కలయికలు అటు కాదు, మనం కూడా ఒక బైక్ ర్యాలీ తీద్దామంటే సరే తీద్దాం, కాకపోతే మన ఎంపీ అభ్యర్థిని కూడా తీసుకొచ్చి ఆయన్ని పరిచయం చేద్దాం. మంచి రోజు, ఆయన వేళ మోపిదేవి గుడికి వస్తున్నారు. మొట్టమొదటిగా అభ్యర్థిగా అయిన తర్వాత మోపిదేవి దేవుడి దగ్గర దండం పెట్టుకుని నియోజకవర్గానికి ఎంటర్ అవుతానని చెప్తే సరే ఆ రోజే మనకు కూడా మంచి రోజు. ఆయన మోపిదేవి గుడి పొద్దున్న దర్శనం చేసుకుంటే సాయంత్రం బందర్ రండి, ఇట్లా బందర్లో మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక ర్యాలీ పెడతామని చెప్పని ఆయన్ని ఆహ్వానించాం. నేనైతే మధ్యాహ్నం 3 దాకా నాకు పెద్దగా ఏదో వాళ్ళు కొద్ది మంది వచ్చారు, వాళ్ళకి వాళ్ళతో పాటే వాళ్ళకన్నా వాళ్ళు జరిగిన ఊరేగింపు కన్నా పసుపు ఊరేగింపు కన్నా కొద్దిగా ఏమైనా జరుగుద్ది మామూలు ఇదంతా అనుకుని మామూలుగా నేను మూడు స్తంభాల సెంటర్కి వచ్చి దీన్ని పూర్తి చేయించేటువంటి సంపూర్ణమైనటువంటి బాధ్యత అంతా కూడా పేర్ని కృష్ణమూర్తి తీసుకున్నాడు. కాబట్టి ఈ స్టేడియంలో ఎమ్మెల్యేగా దిమ్మ మీద నా పేరు తప్పితే ఏ చిన్న పాత్ర కూడా నాకేం సంబంధం లేదు. అందుకనే నేను దూరంగానే ఉన్నాను. మనకి సంబంధం లేని దాన్ని మనం ఎందుకు వెళ్తాం, వాళ్ళు చేస్తారు, వాళ్ళ సంబంధం వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు చేసుకుంటారు.
కొంచెం వెనకన్నా కొంచెం పైకి చెయ్యి పైకి ఎత్తుకోండి. చెయ్యి
ఇవాళ
చెయ్యి పైకి ఎట్టుకుంటే కనబడుద్ది.
డాక్టర్ గారిని కిట్టుని పరిచయ కార్యక్రమంగా మనం బందర్లో ప్రజలకి ఇదిగో ఈయన ఎంపీ అభ్యర్థి జగన్ గారి తరపున, ఇదిగో ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పని ఈరోజు పరిచయ కార్యక్రమం స్టార్ట్ చేశాం. కానీ మనమేమో అంటే ప్లాన్ చేసుకున్నది మోటార్ సైకిల్ మీద వెళ్దామని, కానీ మనం ఊహించిన దానికంటే కూడా అంచనాలకు మించి ఊహకు అందని రీతిలో జనం రావటం, మోటార్ సైకిల్ రావటం, నా కదలలేని స్థితిలో నడవటం, దానివల్ల వాస్తవంగా అయితే మనం ఇంకా చింతచెట్టు సెంటర్ వరకు ర్యాలీ చేయాల్సి అవసరం ఉంది, అంటే మనం అనుకున్న రీతి ప్రకారం. కానీ ఇప్పటికే నడుస్తున్నప్పుడు అనిపించింది, నా తోటి వాళ్ళతో చెప్తున్నా, అంటే అందరితో మాట్లాడలేను కదా, మాట్లాడుతున్నప్పుడు చెప్పాను, జగన్ అంటే విపరీతమైన పిచ్చి కనపడుతుంది జనంలో, అసలు దీన్ని ఏం తిరుగులేదే ఇది.
ఇది జగన్ పిచ్చే, ఇది ఇంకా దాంట్లో మార్పు లేదు. ఎవడు మాడైనా పగలగొట్టం. మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు అందరూ కాదు, కాంగ్రెస్, సోనియా గాంధీ కూడా అందరూ కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు అనేది మనకు అర్థమవుతుంది జనంలో కదలిక చూస్తుంటే. ఎవడడ్డాలు లేవు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 175 నియోజకవర్గాల్లో జగన్ అడ్డానే. అలాగే ఈ స్టేడియం ఓపెనింగ్ కూడా నేను అసలు అంటే ఎందుకు తొంగి చూడలేదంటే బోర్డులో నా పేరే ఉండి ఉంటుంది, ఎందుకు ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి. అంటే దాని జోలికి ఎందుకు వెళ్ళలేదంటే దీని ఆలోచన, ఈ స్థలాన్ని స్టేడియంకి తీసుకోవటం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఈ స్థలాన్ని స్టేడియానికి తీసుకోవటం, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గర కూర్చుని ఈ స్టేడియానికి కావాల్సినటువంటి డబ్బులు మంజూరు, ఇండోర్ స్టేడియానికి కావాల్సినటువంటి నిధులు, తండ్రి నేను మనందరం కూడా ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళం. అంటే మనకి ప్రత్యర్థి పార్టీలో వాళ్ళ నాన్నగారు ఉండి ఆయన డాక్టర్గా ఉంటే ఏదన్నా ఒక పేషెంట్ కోసం నేను ఫోన్ చేసిన, నేనంటే మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు సావాసం ఎక్కువగా ఉండేది, బాగా స్నేహం. నేనంటే ఆ నాన్నగారు స్నేహితుడు కొడుకుగా నా ఉన్న ఏమన్నా ఆప్యాయంగా పలకరించడం, నేను ఒక పేషెంట్ గురించి చెప్తే వెంటనే ఆ పేషెంట్ని పంపించమంటాం, వెంటనే నాని పంపించాడని చెప్పి గబగబా చూడటం, చూసి వాళ్ళకి వైద్యం చేయగలిగితే డబ్బులు చాలా తక్కువగా వైద్యం చేయటం, మళ్ళీ జాగ్రత్తగా అవసరమైతే డబ్బులు లేకపోతే ఛార్జీలు కూడా డబ్బులు ఇచ్చి జిల్లాకి అంటే ఏ ఊరైతే ఆ ఊరు పంపించడం. నాకంటే లింక్ ఉంది, వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు సావాసం ఉంది. కానీ వాళ్ళ నాన్నగారి మీద ప్రత్యర్థులుగా నిరంతరం రాజకీయాల్లో వైరిగా ఉన్నటువంటి మండలి బుద్ధప్రసాద్ పేర్ని నాని ఫోన్ చేస్తే ఎలా స్పందించేవాడో అదే రీతిలో స్పందించేవాడు. అలాగే ఆయన పంపించిన పేషెంట్ కూడా చూసేవాడు ఆయన. అంటే ఆయన గుండెకి ఎక్కడా కూడా పార్టీ మకిళ్ళు, మా నాన్న పార్టీ కాబట్టి మా నాన్న మీద వాళ్ళు పోటీ చేస్తున్నారు కాబట్టి, లేకపోతే మా నాన్నకి వ్యతిరేకమైన పోటీలో వీళ్ళు తిరుగుతున్నారు కాబట్టి అని ఎక్కడా కూడా ఈశాన్ మాత్రం లేకుండా ఎవరు ఫోన్ చేసినా కూడా ఆప్యాయంగా మాట్లాడటం. సాధారణంగా కొంతమంది ఫోన్ చేయంగానే బ్రహ్మాండంగా ఆహా ఓ పంపించేయండి మేము చూస్తూ ఉంటారు. ఈ పేషెంట్ అక్కడికి వెళ్ళాక ఆయన పిలవరు బయట లోపలికి. ఏ రోజు డాక్టర్ గారికి ఫోన్ చేసి పేషెంట్ని పంపిస్తే పేషెంట్ నుంచి మళ్ళీ పొరపాటును కూడా డాక్టర్ గారు మమ్మల్ని పిలవలేదండి, మమ్మల్ని చూడలేదండి అని ఒక్క ఫోన్ కూడా ఎప్పుడు రాలే. డాక్టర్ గారి దగ్గర నాకు అండగా గట్టిగా నిలబడి బందర్లో మెడికల్ కాలేజీ ఇవ్వటం సార్ కరెక్ట్, నాని అడిగేది ధర్మం, మీరు మెడికల్ కాలేజ్ ఇవ్వాలని చెప్పని నాకు అండగా నిలబడి జగన్ గారి దగ్గర సపోర్ట్ చేసి మాట్లాడినటువంటి వ్యక్తి సింహాద్రి చంద్రశేఖర్ గారు. మగాడ్రా బుజ్జి అని చెప్పని, దమ్ముగా మంచి డాక్టరా అని చెప్పని జనంలోకి తీసుకెళ్లేటువంటి ఒక మంచి అభ్యర్థిని మనకు దొరకటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దొరకటం. జగన్ గారు అడగంగానే అన్నా మీరు మాకు పార్లమెంట్కు నుంచోవాలని చెప్పని ఆయన అడగంగానే ఆయన కూడా మామూలుగా ప్రతి ఎలక్షన్కి అన్ని పార్టీలు ఆయన అడుగుతాయి. ఇప్పుడు చంద్రబాబు నాకు తెలిసి బోలెడు సార్లు ఇంటికి పిలిచి భోజనానికి కాఫీకి పిలిచి సైకిల్ మీద ఉంచమని చాలాసార్లు అడిగాడు ఆయన. సినిమా యాక్టర్ చిరంజీవి గారు కూడా నుంచోమని చెప్పని కూడా ఆయన అడిగాడు. అంటే డాక్టర్ గారు ఎవడికి లొంగనోడు జగన్కి లొంగాడంటే ఎందుకు లొంగాడు? ఈ రాష్ట్రానికి జగన్ నాయకత్వం అవసరమని డాక్టర్ గారు కూడా నమ్మాడు కాబట్టి. మరొక 25-30 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఉండి తీరాలి అని డాక్టర్ గారు కూడా నమ్మాడు కాబట్టి ఆయన ఎంతమంది బతిమాలినా గతంలో నుంచోనటువంటి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు జగన్ గారు పిలిచి అడగంగానే ఇవాళ రాజకీయ బరిలోకి వచ్చిన కడుతున్నాడు. దో ఆగండి, దో ఏలైసావు చప్పట్లు పోతే బాగోదు. నువ్వు మోనార్కివే కానీ బయట మోనార్కి, ఇక్కడ మోనార్కి ఉండకూడదు, కూర్చో. అయితే ఆయన బోర్డులు కట్టాడు ఈ మధ్య. ఆ బోర్డులో అంట ఆయన కట్టాడంట, రంగులు మనం వేసుకున్నామంట. అసలు పేర్ని నాని శాంక్షన్ చేసి తీసుకొచ్చిన వాటికి ఎన్ని దెమ్మలు వేసుకుని ఆయన సంబరాలు చేసుకున్నాడు. సర్కార్ తోటలో నీళ్ల ట్యాంక్, మరి ఆయన నేనేం చెప్పుకుంటాను, అసలు నీకేం సంబంధం సర్కార్ తోట నీళ్ళ ట్యాంక్తో? అలాగే మందులు కూడా నీళ్ళ ట్యాంక్. ఇవాళ నీళ్లు ఈ రకంగా వచ్చే పరిస్థితి. ఈ స్థితులు అన్నీ మర్చిపోయినా అదొకటే చెప్పట్లేదు. నిన్న మొన్న నాకు కౌన్సిలర్లు సుబ్బన్న వీళ్ళు చెప్తున్నారు, టీవీ అడ్వర్టైజ్మెంట్ సిటీ కేబుల్ ఇస్తున్నాడంట. అంటే ఎంత నీచానికి దిగజారుట పరిస్థితి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే మోకా వెంకటేశ్వరమ్మ గారి నాయకత్వంలో పురపాలక సంఘం మనం గెలుచుకుని గెలిచిన మొదటి 2-3 మీటింగుల్లోనే బందర్లో తట్టాపుట్టా నెత్తి మీద పెట్టుకుని ఆకుకూరలు, చిన్న ఏరుశనక్కాయలు, చిన్న చిన్న రోజు ఏదో ఒకటి అమ్ముకుని కానీ ఇంటికి వెళ్తే కానీ జీవనం గడవనటువంటి చిన్న చిన్న వ్యక్తుల మీద, తోపుడు బళ్ళ మీద, టిఫిన్ బళ్ళ మీద ఆర్సీల్ని రద్దు చేయాలని చెప్పని పేర్ని నాని, మోకా వెంకటేశ్వరమ్మ 50 మంది కౌన్సిలర్స్ నిర్ణయం తీసుకుని రద్దు చేస్తే మాకు మామూలుగా ఆయన టీవీ అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటున్నాడంట, ఆశీలు మేమే ఆశీలు రద్దు చేసిన మహనీయుడని. ఓ మామూలుగా ఇంత పచ్చి దగాకోరు. నేను దమ్ముగా చెప్పగలను, 5 ఏళ్లలో ఈ సంబరాల రాంబాబు చేసింది ఏమన్నా ఉంటే బందర్లో జిల్లా పరిషత్ సెంటర్ నుంచి మదర్ తెరీసా విగ్రహం వరకు ఉన్నటువంటి రోడ్డు కొద్దిగా అటు ఇటు వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టినటువంటి ఏకైక కార్యక్రమం తప్పితే మరొక కార్యక్రమం చేయలేదు. రైల్వే స్టేషను అతనే కాదండి. అసలు ఎంత అంటే సిగ్గుపడి దాదాపుగా మనకు ఏంటంటే మంచి గొప్పోడు, ఆశ్చర్యం వేస్తాడు. పొరపాట్లు కూడా అబద్ధం ఆడదాకా సిగ్గుపడ్డా అసలు పొరపాటు, మంచి పనోడు. ఇవాళ స్థలం ఇస్తా ఉన్నటువంటి వాళ్ళు 3 గజాలు కూడా ఎవరికి స్థలం ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తానని చెప్పి ఎన్నికల్లో మాట చెప్పేది. ఇవాళ ఒక మచిలీపట్నం మున్సిపాలిటీలో 20,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, 20,000 మందికి భూమి కొనుగోలు చేశారు. మండలాల్లో మరొక 6,000 ఇచ్చారు. ప్రతి భూమిని కూడా కొనుగోలు చేసి, డబ్బు పెట్టి కొనుగోలు చేసి సుమారుగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఇవ్వటం కోసం 26,000 ఇళ్ల స్థలాలు ఇవ్వటం కోసం 290 కోట్ల రూపాయల డబ్బులతో కొనుగోలు చేయడం జరిగింది. జై జగన్. ఇవాళ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఎన్ని జరిగితే ఏమీ జరగలేదండి. అలాగే అయింది? మార్చి 7 నుంచి ఏప్రిల్ 7, ఏప్రిల్ 7 నుంచి మే 7, మే 7 నుంచి మే 30కి 2 నెలల అంటే ఎంత వచ్చింది? 83 రోజులు. నేను లెక్కట్లా, ఆయన లెక్కెట్టాడు. 83 రోజులు. 83 రోజుల్లో ఏమన్నా అక్కడ ఈ ఊరేగిన ప్రొక్లైన్లు అక్కడ ఉన్నాయా? ఈ ఊరేగిన జేసీబీలు ఏమన్నా అక్కడికి ఉన్నాయా? ఒక్కటి లేవు, ఒక్క పని జరగలేదు. శంకుస్థాపన అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2023 2023 మే 22వ తారీఖున శంకుస్థాపన చేస్తే వారం వారం నెల నెల ఎంత అభివృద్ధి కనపడింది, ఎంత పురోభివృద్ధి కనపడింది. 2025 జనవరి ఫిబ్రవరికి షిప్ వచ్చే రీతిలో పనులు జరుగుతున్నాయి. అది కదా శంకుస్థాపన అంటే. జై జగన్. చంద్రబాబు అయితే ఇంకా గొప్పగా మాట్లాడాడు. ఇంకా టైం వస్తాను, ఇంకా ఉంది. చంద్రబాబు నాయుడు అయితే ఇంకా చాలా బాగా మాట్లాడాడు, గొప్పగా మాట్లాడాడు. ఆయన ఏమంటున్నాడంటే, తమ్ముళ్ళు ఇక్కడ పోర్టు నిర్మాణం చేస్తా 6 నెలల్లో, మచిలీపట్నాన్ని ఎలా తయారు చేస్తానంటే ఇప్పటి వరకు ఉద్యోగాల కోసం అందరూ కూడా హైదరాబాద్ వెళ్తున్నారు. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే నేను ముఖ్యమంత్రిగా ఉండంగానే హైదరాబాద్ నుంచి కూడా ఉద్యోగాలకి బందరు ఎత్తుక్కుంటూ వచ్చేట్టుగా చేస్తాను. బందర్లో ఆక్వా హబ్బు నిర్మాణం చేస్తాను. అవసరమైతే బందర్లో 2-3 అవుటర్, ఒకటి కాదు రెండు కాదు, 2-3 అవుటర్ రింగ్ రోడ్లు నిర్మాణం చేస్తాను. ఆ 5 ఏళ్లలో పోర్టు పనులు మనం ఏమైనా చూసామా? 2-3 కాదు, ఒక అవుటర్ రింగ్ రోడ్డు ఏమైనా చూసామా? ఎక్కువ హబ్ ఏమైనా చూసామా మనం? స్తంభాల నుంచి కమ్మ సంఘం దాకా రోడ్డు అంతా కెలికి వదిలేస్తే ఎన్నాళ్ళు మనం ఇబ్బంది పడ్డామో, జగన్ మనం గెలిచిన తర్వాత దానికి ఎన్ని కోట్లు తీసుకొచ్చి మళ్ళీ మొత్తం అంతా కూడా చేశాము. మీరందరూ కూడా మనందరం ప్రత్యక్ష సాక్షులు. ఆయన బందరు అభివృద్ధికి ఏంటంటే ఈయనే అంట 5 ఏళ్ళు మంత్రి చేసి ఈ బందర్కి ఏం చేశారు? ఒకటి ఆదివారం ఆదివారం కోనేరు సెంటర్లో సండే సంబరాలు తప్పితే ఏం జరిగింది? లేదా బీచ్లో సంబరాలు తప్పితే ఏంటి జరిగింది ఈ బందర్లో అభివృద్ధి?
శనివారం సాయంత్రం అంటే వీకెండ్ ఎమ్మెల్యేగా సాయంత్రం శనివారం సాయంత్రం రావటం, ఆదివారం ప్రోగ్రామ్స్ అటెండ్ అవటం, వెళ్ళిపోవటం తప్పితే 5 ఏళ్లలో అసలు బందర్లో ఎన్నాళ్ళు ఉన్నాడు? ఎన్నాళ్ళు? చంద్రబాబు నాయుడు ఆయన కలిసి మాకు అవకాశం ఇస్తే బందర్లో పోర్టు కడతాం, 6 మాసాల్లో పోర్టు కట్టి ఇది ప్రభుత్వం ఆఖరి దినంగా అయిపోతుంటే మార్చి 7వ తారీఖున బందరు వచ్చి తూతు మంత్రంగా 4 క్రేన్లు బుల్డోజర్లని ఊరేగే బందరోళ్ళని పిచ్చోళ్ళని చేద్దామని చెప్పని ఒక ఊరేగింపు ఊరేగేసేసి శంకుస్థాపన పేరుతో 8,60,00,000 రూపాయల్ని అలవా తిన్నట్టు తినేసి నాకేశారు. మొత్తం శంకుస్థాపన ఖర్చు ఆ 8,60,00,000 రూపాయలు శంకుస్థాపన ఖర్చు.